Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు dietitian and yoga teacher Nanditha గారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే, నేను బాగున్నాను. Thank you. మీరు ఎలా ఉన్నారు?
మేడం, ఇప్పుడు Sugar ఉన్న పేషెంట్స్కి ఒక పెద్ద టాస్క్ ఏంటంటే రైస్ తినద్దు. అబ్బా ఇక వచ్చిందిరా బాబు, ఫస్ట్ వాళ్ళ బాధ అంతా కూడా వాళ్ళకి బాడీలో Sugar వచ్చిందనే దానికన్నా రైస్ తినడం ఆపేయాల్సి వస్తుందనే బాధ ఉంటుంది. సో వాళ్ళు లంచ్లో కానీ డిన్నర్లో కానీ రైస్కి బదులు ఏం తింటే మంచిగా ఉంటుంది, Sugar స్పైక్ అవ్వదు, వాళ్ళు ఎనర్జెటిక్గా కూడా ఉండొచ్చు అంటారు.
సో మనకి ఎస్పెషలీ సౌత్ పార్ట్లో ఏంటంటే మన సౌత్ ఇండియాలో మనకి రైస్ అలవాటు.
అవును, రైస్ లేనిది ముద్ద ఉండదు.
సో రైస్ లేనిది అంటే సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. ఏం తిన్నా సరే చివరికి మైండ్ రైస్ దగ్గరికి వెళ్తుంది, రైస్ తినాలంటుంది.
ఒక్క ముద్దన్నా ఖచ్చితంగా రైస్ ఉండాలి.
సో diabetes తో సఫర్ అవుతున్న వాళ్ళు ఏంటంటే రైస్ అవాయిడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే,
లంచ్లో శుభ్రంగా రైస్ తినచ్చు.
ఎంత శుభవార్త కదా my dear. ఎవరన్నా సరే Sugar పేషెంట్స్ మీరు ఎవరన్నా చూస్తున్నట్లయితే మీరు రైస్ అవాయిడ్ చేయాల్సిన పని లేదు అని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ చెప్పారు. తర్వాత ఏం చెప్తారో చూద్దాం.
సో కానీ మనం ఎంత తింటున్నాం అనేది ఇంపార్టెంట్ అనమాట.
ఓకే,
మనం జనరల్గా ఏం చేస్తామంటే
మహేష్ బాబు గారు గుర్తొచ్చారు, ఎంత తింటున్నావు అనేది ఇంపార్టెంట్ అన్నట్టు.
సో మనము ఏం చేస్తామంటే జనరల్గా రైస్ ఎక్కువ తింటాము, దాంట్లో కర్రీ తక్కువగా ఉంటుంది, మిగతా ఫుడ్ ఐటమ్స్ తక్కువ పెట్టుకుంటాం.
సో ఓకే, అవును,
అది మనకి మైనస్, ఎందుకంటే క్యాలరీస్ ఎక్కువ తీసుకుంటున్నాం, ప్రోటీన్ వెజిటేబుల్స్ తక్కువ తీసుకుంటున్నాం.
ఓకే,
అలా అయితే మనకి ఏమవుతుందంటే అఫ్ కోర్స్ రైస్ తీసుకున్నప్పుడు క్యాలరీస్ కొద్దిగా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి, అంటే క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఎక్కువ క్యాలరీస్ వస్తాయి కాబట్టి మనకి డెఫినెట్లీ షుగర్ లెవెల్స్ స్పైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం కొంతమంది ఏమనుకుంటారు, రైస్కి బదులు చపాతీ తినండి అంటారు, కానీ చపాతీ కన్నా రైసే మంచిది.
ఓకే,
ఎందుకంటే చపాతీలో రైస్లో బోత్లో క్యాలరీస్ ఒక్కటే. ఇప్పుడు వన్ చిన్న కప్పు రైస్ తీసుకుంటే మనకి 120 to 125 kilo calories వస్తాయి. అదే రోటీ మీడియం సైజ్ తీసుకుంటే 80 to 90, అంటే ఒక రోటీ సరిపోదు కాబట్టి 2 రోటీస్ తీసుకుంటాం, అంటే 160 to ఈక్వల్ 200 కిలో క్యాలరీస్ వస్తున్నాయి.
అంతే, same equal అవుతుంది.
అండ్ రైస్ ఏంటంటే గ్లూటెన్ ఫ్రీ, అంటే కొంతమందికి ఇన్ఫ్లమేషన్ ఉంటుంది బాడీలో, ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి చపాతీలతో పోల్చుకుంటే రైస్ మంచిది.
అవును,
సో చపాతీల్లో అంత ప్రోటీన్ ఉండదు, అంత క్వాలిటీ అమైనో యాసిడ్స్ ఉండవు, అన్ని అమైనో యాసిడ్స్ ఉండవు.
ఓకే ఓకే,
రైస్లో ఉండే ప్రోటీన్ క్వాలిటీ ప్రోటీన్, అంటే అన్ని అమైనో యాసిడ్స్ ఉంటాయి.
ఓకే,
అంటే ఏంటంటే మన బాడీలో డైజెస్టిబిలిటీ బాగా అవుతుంది అనమాట.
ఓకే ఓకే.
సో రైస్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి,
అమ్మా, తినడానికి ఎంత హాయిగా ఉండుంటుంది ఇప్పుడు Sugar ఉన్న వాళ్ళందరికీ కూడా.
అదే హ్యాపీగా తీసుకోవచ్చు. బట్ క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నాం? ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఒక చిన్న కప్పు ఉందనుకోండి, 130 grams to 150 grams cup ఉందనుకోండి, కుక్కుడు రైస్ 1 చక్కగా తీసుకోవచ్చు. ఒక కప్పు తీసేసుకొని ఆ ఒక కప్పుకి 2 కప్పులు వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ డీప్ ఫ్రై కాదు, జస్ట్ లైట్గా వేపించిన కూరగాయలు, ఏ కూరగాయ అయినా పర్వాలేదు, కూరగాయల క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే కూరగాయల్లో ఫైబర్ ఉంటుంది, ఫైబర్ తీసుకుంటే గ్లూకోజ్ లెవెల్స్ పెరగవు. అంటే diabetes ఉన్న వాళ్ళని తగ్గించేదానికి ఒక మంత్రం లాగా పనిచేసేదే కూరగాయలు.
అవును.
సో ఆ కూరగాయలు 2 కప్స్ తీసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే పప్పు కానీ నాన్ వెజ్ తినేవాళ్ళు ఒక 80 నుంచి 90 గ్రాముల వరకు చికెన్ కానీ చేపలు కానీ తీసుకోవచ్చు. మటన్ అవాయిడ్ చేయాలి And red meat avoid చేయాలి.
okay.
సో ఇవన్నీ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెంచేస్తాయి కాబట్టి అవి రికమెండెడ్ కాదు. నాన్ వెజ్ తీసుకునే వాళ్ళు ఎగ్ వైట్స్ కానివ్వండి, ఎగ్ వైట్స్ కర్రీ ఇలా తీసుకోవచ్చు. వెజిటేరియన్ అయితే గ్రీన్ పీస్ కానీ రాజ్మా కానీ మనకి ఏ పప్పు అయినా సరే, ఒకరోజు పెసరపప్పు వాడచ్చు, ఒకరోజు కందిపప్పు వాడచ్చు.
దాల్స్ ఏవైనా సరే వాడచ్చు మనం.
ఎనీ డెఫినెట్లీ వాడాలి. దాల్తో పాటు ఆకుకూరలు యాడ్ చేసుకున్నాం అనుకోండి, క్యాలరీస్ బాగా తగ్గుతాయి అండ్ మన బాడీలో న్యూట్రియంట్ అబ్జర్ప్షన్ పెరుగుతుంది.
ఓకే.
సో మన బాడీకి కావాల్సిన కాల్షియం వస్తుంది, పప్పులు అంటే ప్రోటీన్స్ వస్తాయి, ప్రోటీన్స్ వల్ల షుగర్ తగ్గుతుంది అనమాట.
ఓకే. సో అంటే చాలా మంది షుగర్ వచ్చిన తర్వాత ఇవేవి తినద్దేమో అనుకుని క్లారిటీ లేక మోస్ట్లీ బక్కగా అయిపోతారు పేషెంట్ లాగా, ఏంటో మొత్తం అయిపోవడానికి రీజన్ ఇలా తిన.
ఏంటంటే షుగర్ లెవెల్స్ ఎక్కువైపోయినా సరే సన్నగా అయిపోతారు, వీక్ అయిపోతారు, మజిల్ లాస్ అయిపోతుంది.
అవును.
సో మజిల్ ఎలా వస్తుంది? ప్రోటీన్ తీసుకుంటేనే వస్తుంది అనమాట.
అవును.
సో ప్రోటీన్ తీసుకోవాలి. సో ఒక ప్లేట్లో మనం ఒక రైస్, ఇప్పుడు ఒక కప్పు రైస్, వెజిటేబుల్స్ వచ్చింది, పప్పు వచ్చింది, ఒక కప్పు పెరుగు డెఫినెట్లీ వాడాలి. పెరుగు వాడితే మనకి బోన్స్కి మంచిది, మంచి ప్రోటీన్ వస్తుంది. ప్లస్ మన గట్ అంటే మన ఇంటెస్టైన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసే ప్రోబయోటిక్ పెరుగులో ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఆ పెరుగు ఇవన్నీ తీసుకోవచ్చు. కావాలి అంటే స్వచ్ఛమైన అంటే ఆర్గానిక్ ఆవు నెయ్యి ఒక స్పూన్ వాడచ్చు.
ఓకే.
ఎందుకంటే ఆవు నెయ్యి వేడి వేడి అన్నంలో వేయడం వలన దాంట్లో ఉండే గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏంటంటే దాంట్లో ఉండే క్యాలరీస్ బాగా తగ్గుతాయి.
ఓకే.
అది ఇంకొకటి ఏంటంటే ఆ ఆవు నెయ్యి బయో అవైలబిలిటీ అంటే అబ్జర్ప్షన్ లెవెల్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయి అన్నమాట. 96 to 97% మన బాడీలో డైజెస్ట్ అయిపోతుంది, డైజెస్టబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
సో the power of ఆవు నెయ్యి స్వచ్ఛమైనది, బయట దొరికేది తెలీదు మనకు.
ఇది ఓకే.
సో ఎక్కడైనా మనకి
ప్యూర్గా డైరెక్ట్గా దొరికింది అయితే మనం తీసుకుందాం.
లక్కీగా దొరికిందంటే ఒక స్పూన్ వేసుకోవచ్చు చక్కగా. కానీ అది వేసుకున్నప్పుడు మనం నూనె ఎంత వాడుతున్నాం వంటల్లో అనేది ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
ఎందుకంటే వంటల్లో నూనె ఎక్కువగా వాడేసి ఇది కూడా ఎక్కువగా వాడేస్తే డెఫినెట్లీ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది అండ్ షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి.
అవునవును.
సో మన బాడీలో కొలెస్ట్రాల్ తగ్గాలి అన్నా, diabetes, షుగర్, గ్లూకోజ్ లెవెల్స్ తగ్గాలి అన్నా, కంట్రోల్లో ఉండాలి అన్నా మనం తీసుకునే మీల్ అలా ఉండాలి.
రైట్.
అలా వెల్ బ్యాలెన్స్డ్గా అంటే మన బాడీకి కావాల్సిన అన్ని న్యూట్రియంట్ ఒక ప్లేట్లో వచ్చేయాలి. దీనికి మనకు ఫ్యాన్సీ డైట్స్ అవసరం లేదు, మన ఇంట్లో దొరికేటివే మనం ఎలా వండుకోవాలి అని తెలిస్తే సరిపోతుంది అనమాట.
సూపర్.
ఇది యాడ్ చేసుకుంటే గ్లూకోజ్ లెవెల్స్ సక్సెస్ఫుల్గా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే. ఇక్కడ మంచి హ్యాపీ గుడ్ న్యూస్ చెప్పారు, రైస్ తినొచ్చు అని. అయితే కొంచెం ఇంకొంత డౌట్ రావచ్చు, మొహమాట పడవచ్చు అడగటానికి. కొంతమంది క్వాంటిటీ ఎక్కువ తినగలుగుతుంటారు అనమాట, బాగా ఆకలేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి కొంచెం రైస్ అనేది సరిపోకపోవచ్చు, ఎక్స్ట్రా రైస్ తింటే వాళ్ళకి మళ్ళీ ఎఫెక్ట్ అవ్వచ్చు అంటారు. సో మరి వాళ్ళు దాని ప్లేస్లో ఇంకా ఎక్స్ట్రాగా ఏమేమి యాడ్ చేసుకోవచ్చు ఆ ప్లేట్లో?
సో ఇప్పుడు మనం తీసుకునే డైట్లో అన్నం ఎక్కువగా తీసుకుంటున్నాము, మిగతా తక్కువ తీసుకుంటున్నాము ఏంటంటే మన బాడీలో ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటేనే మనకి ఎక్కువ కార్బోహైడ్రేట్ తినబుద్ధి అవుతుంది అనమాట.
ఓకే. ఓకే.
మీరు అన్నానికి బదులు పప్పులు ఎక్కువ యాడ్ చేసుకోండి. పచ్చి బఠానీ దొరుకుతుంది, ఉడకపెట్టుకొని ఒక 80 గ్రామ్స్, ఒక 90 గ్రామ్స్ అన్నంలోకి వేసుకోండి. కిచిడీ లాగా చేసుకొని, మనం మూంగ్ దాల్ కిచిడీ లాగా చేసుకొని దాంట్లో గ్రీన్ పీస్ వేసేసుకొని ఇలా అన్నీ తీసుకుంటే అసలు ఆకలి రాదు, అంటే తగ్గుతుంది.
రైట్.
ప్రోటీన్ వల్ల మనకి ఫుల్నెస్ వస్తుంది, ఫుల్నెస్ వల్ల ఆకలి లేదనమాట. ఆకలి ఎప్పుడు వేస్తుంది అంటే మనం తీసుకునే డైట్లో ప్రోటీన్ సరిగా తీసుకోకపోతే ఆకలి వేస్తుంది.
ఓకే.
సో రైస్ ఎక్కువగా తినే వాళ్ళు కూడా, ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళు కూడా ఫస్ట్ క్వాంటిటీని మెయింటైన్ చేసుకోవాలి. ఆకలి బ్యాలెన్స్ చేసుకోవాలంటే ప్రోటీన్ తీసుకుంటే సెట్ అయిపోతుంది.
Okay. Okay. Fine. So మరి లంచ్కి తిన్నాము, మళ్ళీ డిన్నర్లో కూడా కొన్నిసార్లు నైట్ Sugar ఉన్న వాళ్ళు రైసే తినద్దు అని అవాయిడ్ చేస్తూ ఉంటారు చాలా మంది. ఏదర్ తింటే చపాతీ తింటారు, లేకపోతే చాలా మంది కొన్నిసార్లు స్కిప్ చేస్తూ ఉంటారు, నైట్ టిఫిన్స్ తింటారు. సో మరి అది వాళ్ళకి హెల్దీనేనా కాదా, మరి ఏం చేయొచ్చు అంటారు?
సో నైట్లో టిఫిన్ తీసుకోవడం మంచిదేం కాదు, ఎందుకంటే టిఫిన్ అంటే ఇడ్లీ, దోశ ఇవే వస్తాయి, అదే ఉప్మా వస్తుంది.
మళ్ళీ అదే ఉప్మా ఉంటుంది.
డెఫినెట్లీ దాంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది, Sugar లెవెల్స్ పెరిగిపోతాయి. అలా కాదు, the best option for dinner millets. మనకి మన పెద్దవాళ్ళు ఎప్పుడు జొన్నలు తినేవాళ్ళు, సజ్జలు తినేవాళ్ళు, అంటే ఒక రాగులు తప్ప మిగతా అన్నీ తినచ్చు Sugar ఉన్నవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే రాగులు కొంతమందికి గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతాయి అన్నమాట.
ఓకే. ఓకే.
అలా కాకుండా జొన్న సంగటి కానీ, జొన్నల అన్నం కానీ, సజ్జల అన్నం కానీ కిచిడీ లాగా చేసేసుకొని ఒక చిన్న కప్పు 130 to 150 grams వరకు తీసుకొని దాంట్లోకి ఒక 100 గ్రామ్స్ వెజిటేబుల్స్ యాడ్ చేసేసుకొని మళ్ళీ గ్రీన్ పీస్ కానీ లేకపోతే కన్నా మూంగ్ దాల్ పెసరపప్పు లాగా కిచిడీ లాగా చేసేసుకొని చక్కగా ఒక ఆకుకూర పెట్టుకొని చక్కగా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ బటర్ మిల్క్ తీసుకోవచ్చు అనమాట.
హాయిగా రోజు అన్నం తినేది అలవాటు ఉన్న వాళ్ళకి ఈ కిచిడి టైపే ఏవో ఒక మిల్లెట్ వేసుకొని తినడం హాయిగా ఉత్తమం అంటారు.
హాయిగా ఉంటుంది, ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది, ప్లస్ మనం నూనె కూడా తక్కువ వాడతాం కాబట్టి క్యాలరీస్ కూడా ఎక్కువగా రావు. సో అన్నానికి బదులు రాత్రిపూట చపాతీల కన్నా మిల్లెట్స్ బెటర్. సో మిల్లెట్స్ రోటీలా కూడా చేసుకోవచ్చు. జొన్న రొట్టెలు చేసుకుంటే తెలంగాణలో ఎక్కువ జొన్న రొట్టెలు బాగా చేసుకోవచ్చు. ఆ జొన్న రొట్టెలాగా బాగా చక్కగా చేసుకొని దాంట్లో కర్రీలు ఎక్కువ ఉండాలి.
ఓకే.
పప్పు
అదర్ ఏరియాస్లో సంథింగ్ కొన్నిసార్లు జొన్న రొట్టెలు ఇవి తినలేని వాళ్ళకి మరి ఎలాంటి సొల్యూషన్ అంటే?
వాళ్ళు కిచిడీలాగా చేసేసుకోవచ్చు. జొన్న రొట్టె ఇష్టం లేని వాళ్ళు అన్నం కాకుండా జొన్నలతోనే కిచిడి చేయొచ్చు.
అన్నంతోటి కిచిడి ఇవన్నీ వేసి. ఆహా.
జస్ట్ జొన్న రవ్వ ఉంటుంది కదా, జొన్న రవ్వ కానీ లేకపోతే రా జొన్నలు తీసేసుకొని దాన్ని మనం సోక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మిల్లెట్స్ చేసుకునేటప్పుడు ఒక 8 గంటలు సోక్ చేయాలి, లేకపోతే న్యూట్రియంట్ అబ్జర్ప్షన్ ఉండదు. ఎవరైనా సరే మిల్లెట్స్ చేసేటప్పుడు 8 గంటలు నానబెట్టాలి.
ఓకే.
8 గంటల నుంచి 9 గంటల వరకు నానబెట్టి తర్వాత వండితే ఈజీగా అయిపోతుంది.
ఓకే.
జస్ట్ 15 to 20 minutes అయిపోయే వంటకం అనమాట. diabetes ఉన్న వాళ్ళే కాదు, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ డెఫినెట్లీ మిల్లెట్స్ యాడ్ చేసుకోవాలి. మనకి రైస్లో దొరకని న్యూట్రియంట్స్ కూడా మిల్లెట్స్లో దొరుకుతాయి.
And millets 150 grams తీసుకున్నా మనకి 130 చాలా తక్కువ క్యాలరీస్ వస్తాయి, 110 115 క్యాలరీసే వస్తాయి. అంటే మనము diabetes ఉన్నప్పుడు క్యాలరీస్ ఎంత తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. ఎక్కువ క్యాలరీస్ తీసుకుంటే గ్లూకోజ్గా కన్వర్ట్ అయిపోతుంది, ఎందుకంటే కార్బోహైడ్రేట్ గ్లూకోజ్గా కన్వర్ట్ అయిపోతుంది కాబట్టి గ్లూకోజ్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవుతాయి.
ఫ్లక్చువేట్ అయితే మళ్ళీ Sugar లెవెల్స్ అనేవి
Sugar గ్లూకోజ్ అంటే Sugar పెరుగుతుంది, తగ్గుతుంది. సో ఇది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంది. సో మనం తీసుకునే దాంట్లో క్యాలరీస్ తక్కువ ఉన్నాయనుకోండి, కొద్దిగా ఎక్కువ తీసుకున్నా మనకి ప్రాబ్లం ఉండదు.
సింపుల్. అంటే జొన్నలు అంటే మీరు అన్నట్టు పొద్దున్నుంచి మార్నింగ్ లేవగానే ఎలాగో టిఫిన్ ఇవి చేసుకుంటున్నప్పుడే నానబెట్టుకొని నైట్ టైం కల్లా వాటిని మంచిగా మిక్సీ పట్టి,
మిక్సీ కూడా అవసరం లేదు. ఓకే, జొన్నలు అయితే అలాగే మనము ఇది కిచిడిలా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటది. కుక్కర్ లో పెట్టుకొని
తాలింపేసి మనము ఇలా వేసుకొని
తాలింపులో వేసుకొని కుక్కర్ లో పెట్టుకొని ఒక 10 to 15 whistles రావాలి. అది ఉడకాలంటే కొద్దిగా హార్డ్ ఉంటుంది. ఉడికిన తర్వాత జస్ట్ ఇంత ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని దాంట్లో పొడులు వేసుకొని మిర్చి వేసుకొని తింటే
పొట్ట కూడా దండిగా ఉంటుంది, మనకి కడుపు నిండుతుంది,
కొద్దిగా తిన్న ఫుల్నెస్ వస్తుంది. ప్లస్ గ్యాస్ట్రిక్ ఎసిడిటీ బ్లోటింగ్ బాగా తగ్గి ఫ్యాట్ బర్నింగ్ అవుతుంది సో ఇలా డిన్నర్ యాడ్ చేసుకోవచ్చు.
సూపర్ సూపర్.
వెరీ సింపుల్, మన ఇంట్లోనే దొరుకుతాయి. కానీ మనం ఎంత తింటున్నాం, క్వాంటిటీ ఎంత తింటున్నాం అనేది ఇంపార్టెంట్. ఇంకా పీపుల్కి కొద్ది కన్ఫ్యూజన్ ఉంటే వాళ్ళకి దగ్గరలో హాస్పిటల్ ఉన్న డైటీషియన్ని కన్సల్ట్ అయితే ఒక ప్లాన్ రాసిచ్చేస్తారు, ఇంత తినాలి, ఇంత తినాలి, ఇంత అలా తిన్నా సరే diabetes హ్యాపీగా తగ్గించుకోవచ్చు.
ఇంకో చివరి డౌట్ మేడం, కొన్నిసార్లు నైట్ టైమ్స్లో కొంతమందికి పాలు తాగే అలవాటు ఉంటుంది, అవి తాగొచ్చా లేదా?
పాలు ఒక చిన్న కప్పు తీసుకోవచ్చు, ఒక 100 ml వరకు తీసుకోవచ్చు. దాంట్లో పసుపు కూడా వేసుకోవచ్చు, మంచిగా నిద్ర కూడా వస్తుంది.
Sugar బెల్లం అవాయిడ్ చేసి,
బెల్లము Sugar అస్సలు అవాయిడ్ చేయాలి, ఎందుకంటే సింపుల్ షుగర్స్ అంటే ఈజీగా ఇలా స్పైక్ అయిపోతాయి. అలా కాకుండా ఉత్త పాలల్లో కొద్దిగా పసుపు వేసుకొని, హనీ కూడా తీసుకోకూడదు, మొత్తం అవాయిడ్ చేయాలి. కొద్ది పాలల్లో పసుపు వేసుకుంటే ఇంకా మంచిగా నిద్ర వస్తుంది అనమాట, అలా తీసుకోవచ్చు.
సో మీకు మంచి సూపర్ గుడ్ న్యూస్ ఇచ్చినట్టుగా హాయిగా రైస్ తినొచ్చు అని చెప్పారు Sugar ఉన్న పేషెంట్స్కి. సో రైస్తో పాటు ఇంకా ఏ ఐటమ్స్ తినొచ్చు నైట్ అనేది కూడా చెప్పారు కదా. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం keep watching iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.